నమస్తే. Gayatri Devotion నుండి నేటి panchaamgam వివరాలు. విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, తేదీ 14 ఆగస్ట్ 2025, రోజు గురువారం, మాసం శ్రావణం, కృష్ణపక్షం, అభిజిత్ muhurtham ఉదయం 11:55 నుండి మధ్యాహ్నం 12:46 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:13 నుండి 11:04 వరకు. మధ్యాహ్నం 3:19 నుండి సాయంత్రం 4:10 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:56 నుండి 3:32 వరకు. యమగండం ఉదయం 5:59 నుండి 7:34 వరకు. వర్జ్యం ఉదయం 3:15 నుండి 5:21 వరకు. తిథి షష్టి ఉదయం 2:07 ఆగస్ట్ 15 వరకు. నక్షత్రం రేవతి ఉదయం 9:06 వరకు. అమృతకాలం ఉదయం 12:51 నుండి 2:21 వరకు. గుళిక ఉదయం 9:10 నుండి 10:45 వరకు ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.